సార్ వేసి షర్ట్లు పట్టుకోండి సార్. ఏం చేసాం చెప్పండి సార్.
ఎవరు?
సార్ ఆయన ఒక్కటి తప్ప సార్, ఆయన పొద్దున్నే నలుగురు ఆయన ఒక్కటి తప్ప సార్. ఏం చేసినాం సార్? ఏం చేసినా చెప్పండి. బూట్ అవసరం ఏమే, తాగాల్సిన అవసరం ఏమే? ఏ ఉగ్రవాదం నేను చెప్పినా సార్, దగ్గర తీసుకోండి, ఆ పేరు ఉందంటే చెప్పినా నేను.
వీడియో చూడు సార్ అదే.
పేరు ఉందని చెప్తాను, సార్తో మాట్లాడేస్తాను చెప్తాను నేను.
ఎవరు ఎవరు తనింది?
లాక్కుంటారు సార్, లాక్కునే సార్.
ఎవరు?
సార్ ఏం సార్, దేనికి పోతున్నాం మేము? నేను మాట్లాడిస్తాను సార్.
ఏమ్మా ఇది? ఉండు.
సార్ చెప్తే
లే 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 రే రే ఉండండి.
సార్ చెప్తే వస్తానన్నా సార్, సార్ చెప్తే వస్తానన్నా నేను. సార్ సార్తో నేను మాట్లాడతా, సార్ చెప్తే వస్తానన్నా సార్ నేను.
లే లేదు లేదు, వీడియో చూపిస్తాం.
ఏంది సార్, ఏం సార్ ఉగ్రవాదులు మేము తాగేది?
ఏంది ఎంత అన్యాయం నా శ్రీవారి మెట్ల దగ్గర. మీకు మీకు చెప్పిన అధికారి ఎవరన్నా?
అడుక్కునే వాళ్ళమా సార్ మేము?
పై అధికారులు ఒక భక్తుల పైన దాడి చేస్తారా?
పట్టుకుంటారు.
ఇంత అరాచకం తంతారా బుట్కాలతో? ఏం అరాచకం ఇది?
3 రోజులు ఐసీయూలో ఉన్నాడు విజయవాడలో.
ఏం ఏం చేస్తావా? నీ వల్ల ఏం కాదు. విచారణ చేస్తాం, విచారణ చెప్పిస్తాం, సరేలే. ఏం చేస్తాం, మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే, మాకు తెలుసులే సార్ సిస్టము. నేను కూడా పిహెచ్డి స్కాలర్నే, ఆషామాషాన్ని కాదు. కొండపై షూ వేసుకోబోతున్నా ఇల్లు.
పక్కరండి మీరు. షూ వేసుకోండి.
తిరుమల షూ చూడు.
మీరు వేసుకోండి.
తీ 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 తీ.
షూ వేసుకుని తీ.
మీ కొండ ఎక్కలా, కొండ ఎక్కలా.
షూ వీడియోది.
ఈ విధంగా చూస్తున్నాం. ఈరోజు చూస్తే తిరుమల కొండపైకి వెళ్ళే భక్తుల పట్ల ఒక ఎటువంటి లేకుండా బూట్కాలు తన్నడం చూసినాం. కొంతమంది పోలీసు అధికారులకు అత్యుత్సాహం చూస్తున్నాం. ఎటువంటి ఆధారం లేకుండా కనీసం వీళ్ళపైన వెంటనే ఎస్పీ గారు చర్యలు తీసుకోవాలి. లేని పక్షంలో ఏమైనా సస్పెండ్ చేసే విధంగా చూస్తున్నాం. ఇప్పుడే మనకు అందుతున్న సమాచారం ప్రకారం మీరు చూస్తుంటే కన్నా భారీ ఎత్తున విద్యార్థులు వచ్చే అవకాశం ఉన్నది. బూట్ కాల్తో తన్నడం జరిగింది. చక్రధర్.